చూశారు కదా, పిల్లలైతే వచ్చి కూర్చొని ఆడుకుంటున్నారండి. ఎప్పుడో బొమ్మలు చూస్తూ ఉంటారు. మా పిల్లలకి బొమ్మలు పిచ్చి ఎక్కువ. జునో జునో
ఇదాడమా అక్క, ఇదాడమా.
జునో బాగుంటారు, కాసేపు తర్వాత కొట్టుకుంటారు ఇద్దరు. అవును కదా జునో? అక్క నువ్వు కొట్టుకోరా? కొట్టుకుంటారా కొట్టుకోరా?
కట్టుకో.
ఏయ్, అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. ఇద్దరు కాసేపు బాగుంటారు అస్సలు, ఇంక తర్వాత ఊరికే చిన్నదానికి కూడా కొట్టుకుంటూ ఉంటారండి. ఇప్పుడు నేను అడిగితే కొట్టుకోమని చెబుతున్నాడు. అట్లా ఉంటాడు మా బుడ్డోడు, మా చిన్న పాప. జున్నో జున్నో అన్నం తింటావా జున్నో?
ఏం కూడా ఏం కూడా
ఎగ్గు కర్రీ చేశా, ఎగ్గు టమాటా కర్రీ. దాంట్లో కొట్టేసి
అక్క ఇది ఆడదామా? అక్క ఇది ఆడదామా?
చిట్టి డోరే నాన్న. సిక్స్ థర్టీ సెవెన్ అవ్వచ్చింది, దోమలు వస్తాయి. చల్లగాలం వచ్చింది కదా, దోమలు వస్తాయండి. ఇంకా మా పిల్లలు ఆ టీవీ చూస్తూనే ఉంటారు. వాళ్ళ డాడీ వచ్చేదాకా ఇట్లానే ఆడుకుంటూ ఉంటారండి.
అభి
ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసాక ఇంకా అరుస్తాడు వచ్చేసి, ఎప్పుడు టీవీ అయినా అని తిడితే అప్పుడు తినేసి పనుకుంటారు.
ఎట్లా ఆడాలి?
అప్పుడు దాకా ఇట్లానే నాకు ఒక్క మాట కూడా వినరు. నేనంటే అసలు భయమే లేదు వీళ్ళకి. చూడు, నేను మాట్లాడుతూనే ఉండ, వాళ్ళిద్దరు ఆడుకుంటానే ఉన్నారు ఇద్దరు.
పట్టట అక్క.
ఒక పక్క బొమ్మలు పెడతారు, నన్ను చూడనివ్వరు టీవీ, వాళ్ళు చూడరు. టీవీ పెడతారు కానీ ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళు సైడ్ అటు బెడ్రూమ్లోకి వెళ్ళేసి, లేకుంటే ఇంకా ఎక్కడికైనా వెళ్ళేసి బయటికి వెళ్ళైనా ఆటలు ఆడతారు ఇద్దరు. మళ్ళీ నేను ఏమన్నా పెట్టుకుంటే మళ్ళీ టక్కన మార్చేస్తారు. అవును కదా జిన్ను?
అవును. అవే నేను ఇచ్చారు ఆడుతున్నా. One two three.
Table tennis ఆడేకి అది తీసిచ్చాడండి. అది అస్సలు యూజే చేయలేదు. అట్లా ఎట్లా వేసేసి అది పాడు చేసేసి పెట్టారు. దానికి టేబుల్ ఉండాలా, టేబుల్ ఉంటే
టేబుల్ పోయేసాయి.
అయ్యో చాలా తీసిచ్చారు, అన్నీ పోగొట్టారు. బ్యాటు, బాలు, షటిల్ కూడా అడిగారు కదా, షటిల్ కూడా తీసిచ్చాడా? ఎట్లా ఎన్ని ఆట వస్తువులు తీసిచ్చినా ఇవి వేస్ట్ చేసేస్తారండి మా పిల్లలు.
నాకు నాకు నేను
ఒక బ్యాగ్ అయితే ఉండయి, దీనికి వేసాను కొన్ని నేను.
చిన్నగా ఉంది,
కొన్ని నేను మిఠాయికి కూడా వేసేసా పేపర్కి. చూసా.
పెద్దది నాది ఇంకా పెద్దది గ్రీన్ గా ఉంది, ఇట్లాంటిది కాదు. అక్క అది ఊళ్ళో ఉంది.
జునో అన్నం తిన్నాను పెందలేడు. జునో సెవెన్ వచ్చింది, అన్నం తిన్నాను జునో.
ఇప్పుడైనా
ఆటలాడింది చాలు కానీ జునో.
డాడీ నాకు ఇది వచ్చింది, ఇది టెన్నిస్.
అన్నం వేడిగా ఉంది,
ఇది
ఇంకా తినరు పిల్లలు. అదే కొంచెం చూసారు కదా, పొగలు వస్తున్నాయి లైట్గా. మన కర్రీ ఎగ్ కర్రీ. జునో అన్నం పిల్లలకైతే అన్నం ఇచ్చేస్తాను. తినో, నేను పెట్టను నీకు.